ట్రాఫిక్ నిబంధనలు పదే పదే ఉల్లంఘిస్తే లైసెన్స్ రద్దు చేసే యోచన రవాణాశాఖ చేస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ప్రజలకు రోడ్డు భద్రతపై తొలుత అవగాహన కల్పిస్తామని, ఆ తర్వాత తీరు మారకపోతే కొరడా ఝులిపించక తప్పదని పొన్నం వెల్లడించారు. హైదరాబాద్లో రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమానికి రవాణాశాఖ కమిషనర్ వికాస్ రాజ్ ఇతర ఉన్నతాధికారులతో కలిసి హాజరయ్యారు. ఎన్టీఆర్ మార్గులో వాకథాన్ను ప్రారంభించారు. ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థులు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలంటూ నినాదాలతో హోరెత్తించారు.
విద్యార్థులను ప్రజలను భాగస్వామ్యం చేసి 33 జిల్లాల్లో అనేక రకాల కార్యక్రమాలు జరిపినటువంటి రవాణా శాఖ సిబ్బందిని, ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్ గారిని, అదేవిధంగా ప్రతి అధికారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నారు. యాక్సిడెంట్ జోన్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వం తొలగించి యాక్సిడెంట్లు జరగకుండా చూసే ప్రయత్నం చేస్తా ఉంది. రహదారి భద్రత, రోడ్డు భద్రతకు సంబంధించి రాబోయే కాలంలో పిల్లలు చదువుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఒక పాఠ్యాంశంగా కూడా పెట్టే విధంగా కార్యక్రమాన్ని తీసుకుంటా ఉంది. సమాజంలో సామధాన భేద దండోపాయాలు అన్నట్టుగా ముందుగా ప్రజలకు అవగాహన కల్పిస్తా ఉన్నాం. ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించి మీ ప్రాణాన్ని రక్షించుకోవడమే కాదు, ఎదుటి వాడి ప్రాణాన్ని కూడా రక్షించమంటా ఉన్నాం. అట్లా కూడా వినకపోతే, అవగాహన కలిగిన వినకపోతే చట్టాన్ని వినియోగించి చట్టంలో ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తారో వాళ్ళకు భవిష్యత్తులో లైసెన్స్ లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే విధంగా రవాణా శాఖ కఠిన చర్యలు తీసుకుంటా ఉంది.